Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం టీడీపీ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చేరేలా చూడటం, ప్రజల సమస్యకు సత్వర పరిష్కారం చూపడం ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత. ఈ గ్రీవెన్స్ కార్యక్రమం వలన ప్రజల నుంచి వచ్చిన అర్జీలు అన్నింటినీ స్వయంగా తెలుసుకుని పరిశీలించడం జరిగింది. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత అధికారులతో సమన్వయం చేయడం జరిగింది. అలాగే నిర్ణీత వ్యవధిలో ప్రజలకు తక్షణ పరిష్కారం జరగాలని అధికారులను ఆదేశించడం జరిగింది. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, ప్రజలు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైంది?
దానికి ఒక ఎస్సీ బాయ్ టాప్లో ఉన్నాడు మెరిట్లో. అతనికి వన్ నాట్ ఫోర్ సర్వీస్లో వర్క్ చేసింది కూడా ఉంది, గవర్నమెంట్ జీవో ఉంది. మీరు ఒకసారి ఈ రెండు ఎగ్జామిన్ చేయండి, ఎందుకంటే అది గ్రీవెన్స్ కింద వెళ్తుంది మళ్ళీ సీఎం దగ్గరికి. మీరు ఒకసారి చూసి ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే నాతో డిస్కస్ చేయండి.